పుణ్యక్షేత్రం తిరుమలలో శ్రావణమాసం సందడి నెలకొంది. శ్రీవారి చెంత పెళ్లి బాజాలు మోగుతున్నాయి. శ్రావణమాసంలో శుభముహూర్తాలు ఉండడంతో భారీగా పెళ్లిళ్లు జరుగుతున్నాయి. తిరుమల శ్రీవారి కళ్యాణ మండపంలో ముహూర్తాలు ఉన్న రోజులన్నీ కూడా వందలాది పెళ్లిళ్లు జరగనున్నాయి. తిరుమలలో టీటీడీ ఆధ్వర్యంలో 10 పెళ్లి మండపాలున్నాయి. ముహూర్తాలు ఉన్న రోజుల్లో ఒక్క మండపం కూడా ఖాళీగా లేదు. ఇక వివిధ పీఠాలకు చెందిన మఠాల్లో 15 నుంచి 18 మండపాలున్నాయి. వాటిలో కూడా హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశారు. ఒక్కో మఠంలో పెళ్లి చేసుకోవాలి అంటే మినిమం 2 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్యాకేజెస్ ఉన్నాయి. శ్రీవారి భక్తులు ఎక్కడా ఖర్చుకు వెనకాడకుండా తిరుమలలో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. తిరుమలలో శ్రీవారి పాదాల చెంత పెళ్లిళ్లు చేసుకోవడం శుభ సూచకంగా భావిస్తారు భక్తులు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల వారు శ్రీవారి కళ్యాణ మండపాల్లో పెళ్లిళ్ళకి ఇష్టపడతారు. ఫలితం తిరుమల భక్తులతో పాటు పెళ్లి కుటుంబాల వారితో మరింత బిజీగా మారింది.
మనకి శ్రావణ మాసం మొదలై ఇవాళకి 5 రోజులు అయిందండి. ఈ యొక్క శ్రావణ మాసంలోని వివాహాలు చాలా విశేషంగా ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే 3 నెలల నుంచి ముహూర్తాలు లేవు మనకి. మూడం శుక్రము గురుమూడం శుక్రమూడాలతోనే 3 నెలల నుంచి ముహూర్తాలు లేవు. అందువల్ల ఈ యొక్క మాసంలోని నిన్న 8వ తేదీ, ఈరోజు 9వ తేదీని, అలాగే 10వ తేదీ ముహూర్తాలు ఉన్నాయి. మనకి 11వ తేదీ, 14వ తేదీ, 18, 19, 17 తేదీలు, మళ్ళా 21, 22, 23 తేదీలు, 28 తేదీలు అని చాలా భారీగా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయండి. ఈ యొక్క పెళ్లి ముహూర్తాల్లోని కొండ మీద కళ్యాణ వేదికలో పెళ్ళిళ్ళు ఎక్కువ అవుతాయి. అలాగే మఠాలు ప్రతి మఠం కూడా ఆల్రెడీ ప్రతి మఠంలోనూ పెళ్ళిళ్ళు ఎక్కువ అవుతుంటాయి. మళ్ళీ ఈ యొక్క మాసం దాటిందంటే మరి నెల రోజుల దాకా పెళ్లి ముహూర్తాలు లేవు. నెల 2 నెలల దగ్గర దగ్గర పెళ్లి ముహూర్తాలు లేవు. తిరుమలలోని బాగా బుక్ అయిపోయాయండి. అన్ని మఠాలు ఫుల్గా ఉన్నాయి. అలాగే కళ్యాణ వేదికలు కూడా పెళ్ళిళ్ళు ఎక్కువగానే ఉన్నాయి.
తిరుమలలో పెళ్లిళ్ల మండపాల బిజీతో పాటు ఇక పురోహిత సంఘంలో కూడా పరిస్థితి అంతే బిజీగా ఉంది. అక్కడున్న స్లాట్స్ అన్నీ దాదాపు ఇప్పటికే బుక్ చేసేసుకున్నారు. శ్రీవారి పాదాల చెంత మహానగరంగా ఆవిష్కృతమైన తిరుపతిలో కూడా ఇదే పరంపర కొనసాగుతోంది. చిన్న చిన్న కళ్యాణ మండపాల నుంచి పెద్ద పెద్ద కన్వెన్షన్ హాల్స్ వరకు కూడా అన్నీ హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశారు. టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న శ్రీనివాస కళ్యాణ మండపాల్లో 4 బ్లాకులు, శ్రీ పద్మావతి కళ్యాణ మండపాల్లో 3 బ్లాకులు ముహూర్తాలు ఉన్న సమయంలో బుకింగ్స్ అయిపోయాయి. ఇక తిరుచానూరులో ఉన్న అన్ని మండపాలు ఇదే పరిస్థితి కనిపిస్తోంది.
మనకి శ్రావణ మాసం మొదలై ఇవాళకి 5 రోజులు అయిందండి. ఈ యొక్క శ్రావణ మాసంలోని వివాహాలు చాలా విశేషంగా ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే 3 నెలల నుంచి ముహూర్తాలు లేవు.